హలో అందరికీ, welcome to my channel. Masala వంకాయ అనగానే చాలా టైం పడుతుంది, చాలా పెద్ద ప్రాసెస్ అని అసలు చేసుకోవడమే మానేస్తారు కదా. అట్లాంటప్పుడు ఇట్లా coocker lo చేసుకోండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఫస్ట్ పల్లీలు వేయించుకొని మామూలుగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ఒకటి, చిన్న సైజు ఉల్లిగడ్డ, రెండు ఎండుమిర్చీలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయినాక వేయించుకోవాలి. నేను coocker లోనే కర్రీ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ సపరేట్గా గిన్నె పెట్టకుండా coocker లోనే ఫ్రై చేస్తున్నా ఇవన్నీ. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఇవన్నీ వేసుకొని ఫస్ట్ నానబెట్టుకున్న కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని, పలుకులు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మీకు ఎంత ఆయిల్ అవసరం అనుకుంటే అంత ఆయిల్ వేసుకోండి. నేను జస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నా, తర్వాత వేసుకుంటా నేను. రెండు స్పూన్ల నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా శనగపప్పు, మినప్పప్పు, మీ దగ్గర ఇంకేవైనా పప్పులు పోపు దినుసులు ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు పోపులో. ఇవన్నీ వేసుకొని ఇవి బాగా కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లోనే ఒక ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా పచ్చివాసన పోయిన దాకా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ను ఫస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వంకాయలు వేసుకోవాలి, కానీ coocker lo వంకాయలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఫస్ట్ పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు వాటర్ ఏమీ పోయకుండా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇట్లా వా ఇట్లా ఉడికించుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూస్తారు కదా, ఇట్లా ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చిన తర్వాత మనకి కావాల్సిన వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అనుకుంటారు కదా coocker lo కదా వంకాయలు చితికిపోవా అనుకుంటారు, కానీ అది మనం విజిల్స్ పెట్టుకునే దాని మీద, లేదంటే మనం టైం సెట్ చేసి పెట్టుకుంటాం కదా, టైం మీదనే ఉంటుంది. టైం అయితే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. విజిల్స్ అయితే ఒక త్రీ విజిల్స్ అయితే ఇంకంతే, మంట బంద్ చేసి దింపేసుకోవడమే. ఇప్పుడు రెండు స్పూన్ల కారం వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని, నేను ఫస్ట్ వంకాయలు ఇక్కడ కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నా. పెద్ద సైజు, నా దగ్గర నల్ల వంకాయలు లేవు, తెల్లవే ఉన్నాయి. నల్ల వంకాయలతో అయితే కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా మసాలా వంకాయ అంటే నల్ల వంకాయలతోటే బాగుంటుంది. ఇంకా వంకాయలని దాంట్లోనే మసాలాలనే వేసేసుకొని మూత పెట్టేసుకొని జస్ట్ నేను త్రీ విజిల్స్ వచ్చేంత వరకే పెట్టుకుంటా. ఎక్కువ విజిల్స్ వస్తే అదే వంకాయలు చితికిపోతాయి అనమాట. అందుకే త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత విజిల్ ఆఫ్ విజిల్ తీసేసి ఇంకా కర్రీ చూపిస్తాను చూడండి ఎట్లా ఉంటుందో.
చూస్తారు కదా, ఇట్లా ఒక త్రీ విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేయంగానే ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇట్లా పైకి వచ్చిన దాకా ఉడికించుకోవాలి. లేదు అని అంటే తర్వాత అయినా మనము విజిల్ తీసేసి అయినా ఒక టూ మినిట్స్ అయినా ఉడికించుకోవచ్చు ఆయిల్ పైకి వచ్చేంత వరకే. నాకైతే ఇంకా ఇక్కడ కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చూస్తారు కదా, ఒక్క వంకాయ కూడా ఇట్లా చితికిపోలేదు, బాగా వచ్చింది కర్రీ అయితే. నాకు వండుతుంటేనే స్మెల్కే తినాలనిపించింది, అంత బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి పక్క కింద కామెంట్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. And subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel. Thanks for watching.